సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనములో ఏమని రాయబడుతున్నదంటే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు.
కనికరము పొందును.
దాని అర్థము ఇంకొక మాట, ఇంకొక రకంగా ఇది సామెతగా కాకుండా ఒక హెచ్చరికగా మనం చదివినట్లయితే, అతిక్రమములను దాచిపెట్టకు, అతిక్రమములను దాచిపెట్టకు, ఒప్పుకో, ఒప్పుకొని విడిచిపెట్టు అని ఒక హెచ్చరికగా కూడా ఈ వచనం మనతో మాట్లాడుతూ ఉంది. సామెత అన్నప్పుడు ఒక మాట, ఏదో ఒక మాట సలహాలాగా ఉంటుంది, లేకంటే ఒక తలంపులాగా ఉండొచ్చేమో. కానీ అదే హెచ్చరికగా చదివి చూస్తే ఏమంటున్నాడంటే వాక్యము, దేవుని పరిశుద్ధ వాక్యం ఏమంటుందంటే, అతిక్రమములను దాచిపెట్టకు, అతిక్రమములను దాచిపెట్టకు. నువ్వు వర్ధిల్లాలంటే, దేవుని యొక్క కనికరము పొందాలంటే వాటిని ఒప్పుకో, ఆ తర్వాత విడిచిపెట్టు. ఎంత చక్కగా ఉందో ఒక వచనంలోనే పూర్తిగా సువార్త వచ్చేసింది. గమనించారో లేదో మరి, సువార్త మొత్తం మొత్తం కనబడుతుంది మనకి. చూడండి, మత్తయి సువార్తలోకి వెళ్తే ఈ వచనాన్ని స్టార్ట్ చేసిన ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయింది ఎక్కడనేది మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనంలో మనకు కనబడుతుంది. పరిశుద్ధులైన మత్తయి గారు రాసిన సువార్త 3వ అధ్యాయం 6వ వచనం, తమ పాపములు ఒప్పుకొనుచు.
తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుచుండిరి.
సువార్త ఫౌండేషన్ ఏంటంటే they are accepting their sins. వాళ్ళ యొక్క పాపాలు ఒప్పుకుంటున్నారు. వాళ్ళు పాపాలు ఒప్పుకొని వస్తున్నారు అక్కడికి రావడానికి. యోహాను బాప్తిస్మం ఇస్తున్నాడు యోర్దాను నదీ తీరాన. అక్కడికి అనేక ప్రాంతంలో వాళ్ళు వస్తూ వాళ్ళు మొట్టమొదటి ఏం చేస్తున్నారంటే, అక్కడ సంపూర్తిగా రాయబడలేదేమో కానీ ఆయన చెప్పుంటాడు, పాపం ఒప్పుకున్నోడే లోపలికి రండి, పాపం ఒప్పుకున్నోడే నదిలోకి రండి, పాపం ఒప్పుకున్నోడే బాప్తిసం తీసుకోండి, ముందు నేను పాపిని ఒప్పుకో రోడ్డు మీదనే, ఆ ఒడ్డు మీదనే ఒప్పుకున్నాకనే లోపలికి దిగమని కండిషన్ పెట్టుంటాడు. ఎలాబరేట్గా రాయాలంటే బుక్ సరిపోదు. వారంతటా వారు ఎందుకు ఒప్పుకుంటారమ్మా? ఎవరు ఒప్పుకోరే? ఎవరు ఏ మానవుడు కూడా అన్నా నేను మంచోడిని కాదు అంటారా? నేను పాపం చేసిన వాడిని అంటారు? ఎవరు ఏ మానవుడు నేనేం పాపం చేశా అంటారు. ఒప్పుకోమని ఒక కండిషన్గా అతను బాప్తిసం ఇచ్చినట్టుగా కనబడతా ఉంది. ఎందుకు పాపం ఒప్పుకోవాలి? ఎందుకు పాపం ఒప్పుకోవాలి? క్రైస్తవుడు అనగానే మొదట ఏం మొదలు పెడతాడంటే ప్రతి మనిషి పాపి అని మొదలు పెడతాడు. అది ఇష్టం లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తెలుసా? మీ దగ్గరకు వస్తే ముందు మమ్మల్ని పాపులు అంటారా? ఆ పాపులు మేమే పాపం చేసినాం అనేవాళ్ళు కూడా ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఎంత చక్కగా ఎందుకు అనే మాటని 10వ అధ్యాయం 10వ వచనంలో తెలియపరుస్తూ వచ్చాడు.
ఏలయనగా నీతి కలుగునట్లు
ఏలయనగా నీతి కలుగునట్లు
మనుషుడు హృదయంలో విశ్వసించును,
హృదయములో విశ్వసించును.
రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
రక్షణ కావాలంటే నీకు దేవుని నీతి ప్రకారం నువ్వు నీతిమంతుడు కావాలనిపించుకోవాలనుకుంటే, జనం నీతిమంతుడు అనడం కాదు, నిన్ను లోకం నీతిమంతుడు అనడం కాదు. నీవు నీతిమంతుడు అనిపించుకోవాలంటే, రక్షణ కావాలంటే ఒప్పుకోవాలి, అంతే. ఒప్పుకోవాలి. నువ్వు ఒప్పుకోకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒకటి రక్షణ పొందలేవు, రెండు నీతిమంతుడిగా తీర్చబడలేవు, నీతిమంతుడిగా తీర్చబడలేవు. ఫిలిప్పీయులకు రాస్తూ అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాస్తూ 2వ అధ్యాయము 11వ వచనంలో ఏమంటారు చూడండి ఒకసారి.
ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును,
రెండు విషయాలు, ఒకటి తను పాపినని ఒప్పుకోవాలా, రెండు యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవాలా.
ప్రభు అని
అవి ఒప్పుకోకుండా నువ్వు పుణ్యకార్యాలు చేయి, ఇంకేమన్నా తీర్థాలు చేయి, ఇంకేమన్నా దీక్షలు చేయి, ఇంకేమన్నా చేయి, ఎన్ని చేసినా కూడా శూన్యమే, ఫలితము శూన్యమే. ఎందుకోనంటే ఇక్కడ మూడు విషయాలు, మూడో విషయం గమనిస్తున్నాం మనం. మొట్టమొదట నీతిమంతుడిగా తీర్చబడాలంటే ఒప్పుకోవాలి, రక్షణ పొందాలంటే ఒప్పుకోవాలి. ఈ రెండింటిని ఒప్పుకున్న తదుపరి మూడవ సంగతి ఏమంటే యేసుక్రీస్తు దేవుడు ప్రభువు అనే మాట ఏంటంటే ఇంగ్లీష్లో the lord అనే మాట చాలా పెద్ద మాట, దానికి తెలుగు తర్జుమా ప్రభువు మాత్రమే ఉన్నది.
యేసు ప్రభు అని
ఆయన ప్రభువు అని ఒప్పుకోవాలా. చదవమ్మా, పూర్తి చదవమ్మా.
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించను. ఎందుకు ఆయన్నే ఎందుకు ఒప్పుకోవాలంటే ఏ పేరునా కూడా రక్షణ లేదు.
రక్షణ లేదు.
అసలు ఆయన పేరే కారణం, రక్షణకు కారణమే ఆయన పేరు. వారి పాపములను ఆయనే క్షమించును గనుక
యేసు అని పేరు.
యేసు అని
ఆయనకు యేసు అను పేరు, ఆయన పేరే అది.
పేరు
రక్షకుడు అంటే పాపములు క్షమించువాడు అని అర్థం.
క్షమించేవాడు.
మరి పాపములు క్షమించేవాడైతే ఆయన క్షమించుకుంటా పోతాడా అంటే లేదు, ఒప్పుకోవాలి. ఏం చేయాలి?
ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి. యాకోబు వ్రాసిన పత్రికలో 5:16 ఏమంటాడంటే, ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి. నా మనసులో నేను చేసుకున్నా నాకేం తెలుసు, నీకేం తెలుసాయా, నీకేం తెలుసు, నేను ఒప్పుకుంటున్నావు తప్పుకున్నావు నీకేం తెలుసు అంటే కాదు. చూడండి 5వ అధ్యాయం
మీ పాపములను
పాపములను
16.
ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి.
ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి.
మీరు స్వస్థత పొందునట్లు.
ఇప్పుడు మరొక ప్రయోజనం వస్తూ ఉంది ఇక్కడ ఏంటంటే ఆత్మస్వస్థత పొందునట్లు, ఒకడు నీతిమంతుడిగా తీర్చబడినట్లు, రక్షణ పొందునట్లు, యేసు ప్రభు నామం అన్ని నామముల కంటే పైనామమని అతడు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు.
రక్షణ యేసు ప్రభు
ఇక్కడేమంటాడు?
మీ పాపము
ఆత్మ స్వస్థత పొందునట్లు. చదవమ్మ మళ్ళా.
మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
బిగినింగ్ మళ్ళీ వర్స్ బిగినింగ్ చదవండి.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి.
ఒప్పుకొనుడి. ఫస్ట్ థింగ్ ఒప్పుకొనుడి. There the statement is complete, the continuation statement is different. ముందు పాపం ఒప్పుకో, పాపము ఒప్పుకో. ఒప్పుకోకుండా నాకేమైంది, నేనెందుకు బాగా పాపం చేస్తా, నాకేం కాలే అనుకున్నవాడు ఎప్పటికీ కూడా వాడు నీతిమంతుడు కాలేడు. జీవము కలిగిన పాపములు క్షమించు అధికారము కలిగిన దేవుని ఎరగలేడు. ఒకవేళ నువ్వు పాపం ఒప్పుకుంటున్నావేమో, నువ్వు ఏదైనా ప్రకృతి సంబంధమైన దగ్గరికి ఎక్కడికో వెళ్ళి ఒక నదికో, ఒక చెట్టుకో, ఒక రాయికో, ఒక బొమ్మకో కనబడి నేను పాపినేనయ్యా, నేను పాపినేనయ్యా అని ఒకవేళ నువ్వు చెప్తున్నావేమో, కానీ ఆ క్షమించే అధికారం, ఆ నామం ఎవరికి ఉందో అక్కడ ఒప్పుకోవాలి. అక్కడ ఒప్పుకోవాలి. ఎక్కడ ఒప్పుకోవాలో అక్కడ ఒప్పుకోవాలా. ఎక్కడో నేను పోయి ఒప్పుకోనే వచ్చినా నాకు తెలుసు, నా మనసులో నాకు తెలుసు అంటే కాదు, అంటే కుదరదు. యోబు గారు ఏమంటాడంటే, చెడుతనం అట వారికి ఒప్పించుకోవటానికి ఇష్టపడనీయదట. యోబు గ్రంథం 20వ అధ్యాయము 12వ వచనంలో ఆ చెడును ఎందుకు విడిచిపెట్టరు, ఎందుకు దాన్ని దాచుకుంటారు, ఎందుకు దానిలో దాన్ని దాచుకున్న మర్మాన్ని ఎందుకు ఉంచుకుంటారు, ఎందుకు అలా కుళ్ళుతూ ఉంటారంటే చదవండి.
చెడుతనము వారి నోటికి తీయగా నుండెను.
ఆహా, ఏముందట?
చెడుతనము వారి నోటికి తీయగా నుండెను.
చెడుతనము వారి నోటికి తీయగా ఉండెను, వారు తమ నాలుక కింద దానిని దాచిపెట్టి.
వారు నాలుక కింద దాచిపెట్టిరి.
ఎక్కడ దాచిపెడతారట? ఒప్పుకోరట.
నాలుక కింద
ఒప్పుకోవట్లేదు నువ్వు, కానీ నీ అంతరంగం ఒప్పుకుంటూనే ఉంది. గమనించావో లేదు, నీ అంతరాత్మ ఒప్పుకుంటానే ఉంది. నిజమే కదా, ఏ తప్పు చేయకుండా నేను ఎందుకుంటా, నేను ఎట్ట ఉండగలుగుతా, మానవుడు అన్నకు తప్పు చేయకుండా ఉంటాడా? నీ అంతరాత్మ నీతో మాట్లాడుతూనే ఉంది, కానీ బయటికి ఎందుకు ఒప్పుకోవంటే ఆ నాలుక కింద దాచిపెట్టుకుంటారట.
దాచిపెట్టి.
ఎందుకనంటే అది వారికి తీయగా ఉంటుందట, అది వారికి తీయగా ఉంటుంది.
తీయగా.
అందుకని యోబు ఒక చక్కని మాట, ఒక ఒప్పుదల మాట 31వ అధ్యాయంలో రాస్తాడు. 31వ అధ్యాయము 33, 34 వచ్చిన,
ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని
ఆదము.
నా దోషములను దాచిపెట్టుకొని
మహాసమూహమునకు భయపడి
కుటుంబముల తిరస్కారమునకు జడిసియు.
ఏమేంటట? ఒప్పుకోవాలంటే ఏం భయం వచ్చిందట?
మహాసమాజమునకు భయపడి.
ఇక్కడ సమాజం అందామా, ఇంకొక మాట అందాం. ఏమందాం అక్కడ?
మహాసమూహమునకు భయపడి.
సమాజం అందాం. సమాజానికి భయపడి నేను పాపినని ఎవరితోనన్నా మీరు అన్నారనుకోండి, అయ్యా మా పాపాత్ములు మా ఇంటికి రావద్దయ్యా అంటారు. ఓ నువ్వు పాపిని మేము ఎరగలేదు ఇప్పుడు దాకా, ఇప్పుడు ఎరిగినావు, నువ్వు వద్దులే మాకంటారు. ఎవరికి భయపడతారు? ఎందుకు ఒప్పుకోరట? సమూహమున కనుక సమాజమునకు భయపడి
కుటుంబముల తిరస్కారమునకు జడిసియు.
కుటుంబం తిరస్కరిస్తుంది. కుటుంబం ఏంటమ్మా నువ్వు ఆడికాడుకో పోయించిన కానీ నేను పాపిని పాపిని మొదలుపెట్టిన ఇదేం కథ, వద్దులే నువ్వు ఇంట్లోకి. యేసుప్రభు ఏమవుతామా, ఏదో పాపిని పాపిని అని మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు కొత్త సంగతి అని వారట తిరస్కరిస్తారట. ఎంత చక్కగా రాయబడి ఉంది లేఖనం. నేనేదో సొంతంగా వివరించడానికి ప్రయత్నం చేసే అవసరమే లేదు. చదువు మరొకసారి. ఆదాము చేసినట్లు
నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన యెడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును.
నేను మౌనముగా ఉండి వెళ్ళక రొమ్ములోన పాపమును కప్పుకొనిన ఎడల దేవుని దృష్టికి, మనుషుల దృష్టికి నువ్వు మంచోడుగా నీతిమంతుడిగా దాచిపెట్టుకొని కనిపిస్తావేమో కానీ దేవునికి మాత్రం నువ్వు స్పష్టంగా కనపడతావట.
వేషధారి.
ఆయన దృష్టికి ఎలా ఉంటుందట?
వేషధారి.
వేషధారిగా ఉంటావట. నీ నిజస్వరూపాన్ని నువ్వు మాట్లాడకుండా తొందరపడి ఏదో మాట్లాడాము. ఇక ఇప్పుడు అహం ఏమంటుందంటే, వాడితో నేను సమాధాన పడేది ఏంటి, అవసరమా? ఆడు కావాలంటే ఆడే వస్తాడు, ఆడు కావాలంటే దాన్ని ఏమంటారు? వేషధారణ.
వేషధారి.
దాన్ని వేషధారణ అంటారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రియులరా, ఒకవేళ ఆయన ఏదైనా ఒక రాజ్యాన్ని స్థాపించి ఉంటే అలెగ్జాండర్ the great కూడా సరిపోయేవాడు కాదు. 210 దేశాలకు ఒక అధినేత అయి ఉండేవాడు ఆయన, తెలుసా మీకు? But he did never like that. ఆయన అలాగే ఎప్పుడూ చేయలేదు. ఆయన ఒకటే కోరుకున్నాడు ఏంటంటే పాపము ఒప్పుకోవాలి, అదొకటే ఇష్టపడ్డాడు, అదే కోరుకున్నాడు. ఆయన రక్షకుడు, పాపులకు రక్షకుడు. రెండు సంఘటనలు మనకి క్రొత్త నిబంధనలో కనబడతాయి. అవి వాటిని ఉదహరించి నేను ముగిస్తా. ఒకటి పాపము ఒప్పింపజేస్తాడు, ఒకటి పాపము ఒప్పింపజేస్తాడు, లేకపోతే నువ్వు పాపివని చెప్పేసేస్తాడు. ఈ రెండు చేయగలడు ఆయన. ఆయన ఎప్పుడు అంగీకరిస్తారు? వెంటనే పాపిని అని ఒప్పుకునే మనస్సు మనకు కలుగుతుందట. లేదా ఆయన మాట్లాడితే మనం పాపి అని ఒప్పుకోగలుగుతామట. యోహాను సువార్త 4వ అధ్యాయం మనకు తెలిసిన భాగమే. యోహాను గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 29వ వచనం.
మీరు వచ్చి నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ
నాతో చెప్పిన మనుషుని చూడుడి.
ఆయన దగ్గరికి వస్తే నువ్వేమేం చేసినావు ఆయనే చెప్తుండు. ఒప్పుకోవటం నీ చేత కాకపోతే ఒకటే పని. బ్రదర్ నేను ఏం ఒప్పుకోవాలి బ్రదర్, నాకేం గుర్తు రావట్లే, నేనేం అర్హత్య చేయలే, ఏ దొంగతనం చేయలే, ఏ మోసం చేయలే, నేను ఏం ఒప్పుకోవాలి? ఏం వద్దు, నువ్వు ఆయన దగ్గరికి రా. నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆయనే నీకు చెప్తాడు. ఆయనే నీకు. సమరయ స్త్రీ ఊర్లోకి వెళ్ళింది, మనకు తెలిసిన సంఘటన ఇది. సమరయ స్త్రీ ఊర్లోకి వెళ్ళి చెప్తా ఉంది, ఏమంటుంది?
మీరు వచ్చి నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఎదురుగా నిలబడి, అయ్యా నేను ఎలాంటి నా పాపం ఏంటో నాకు తెలియపరచు, నాకు బయలుపరచు, నేను ఒప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నానంటే వెంటనే ఆయన చెప్పే దేవుడిగా ఉన్నాడు.
నాతో చెప్పిన మనుషుని
ఆయన చెప్పే దేవుడిగా ఉన్నాడు. నాతో చెప్పాడు, నాతో చెప్పాడు. ఏం చెప్పినాడు?
నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ చెప్పాడు. ఆయన పరలోకం గురించి చెప్పలే, పరిశుద్ధి గురించి చెప్పలే, వేరే వాడి పేరు చెప్పలే, నా సంగతే చెప్పినాడు. నేనేం చేసిందో చెప్పినాడు. నాలో ఏం దోషం ఉందో, ఏం పాపం ఉందో, ఏ అతిక్రమం ఉందో నాకు నాతో స్పష్టంగా మాట్లాడినాడు. ఆమె సాక్ష్యం ఇస్తా ఉంది. ఇది ఆమె మనసులో లేకపోతే హృదయంలో నిర్ధారణ కాదు, ఊరిలోకి వెళ్ళి చెప్తావు, ఊరిలోకి వెళ్ళి చెప్తావు. మరొకసారి చదువుకుందాం, పూర్తిగా వచనాన్ని పూర్తిగా చదువుకుందాం.
మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి,
నాతో చెప్పిన మనుష్యుడు చూడుడి, ఈయన యేసుక్రీస్తు ప్రభువే కదా
ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా,
అని ఊరు వారితో చెప్పాను.
ఆ ఊరి వారితో
నేను పాపినని అనుకొని నా మట్టికి నేను సీక్రెట్గా ఉండి, ఎందుకు వచ్చింది, కుటుంబంలో వద్దంటారు, సమాజంలో వద్దంటారు, నలుగురిలోకి వెళ్ళినాక ఏమైనా నువ్వేమో పాపి పాపి అని మాట్లాడుతున్నావు, మా దగ్గరికి రావద్దులే అంటారు. భయపడొద్దట. భయపడి ఒకవేళ రొమ్ములో ఆదాము దాచుకున్నట్టు దాచుకుంటే దేవుని దృష్టికి నేను వేషధారిని అవుతానట. అందుకని ఆ స్త్రీ అంటుంది, నేను ఏం చేశానో మీకు ఎవ్వరికీ తెలియదు, నా రహస్య జీవితం మీరు ఎవరు ఎరగరు, నేను ఊర్లో వాళ్ళందరి దృష్టిలో నేను అంత పరిశుద్ధురాలిగా జీవించిన, మీకు అందరికీ తెలుసు కదా, అక్కలారా అమ్మలారా అందరు చెప్పండి, మీకు ఎప్పుడైనా నేను ఎవరైనా హాని చేసిందా, ఎవరికైనా నష్టపరిచిందా, ఎవరిదైనా నేను ఆశించి తీసుకున్నా, నేనేం చేయలేదు కదా అంటే. కానీ ఆయన దగ్గరికి వెళ్తే సంగతి ఏమైందో తెలుసా, నేను చేసినవన్నీ చెప్పేసిండు అన్నది. ఒకటి ఆయన దగ్గరికి వెళ్తే అన్నీ చేసినన్ని చెప్పేది ఇప్పుడు ఆయన మన దగ్గరికి వస్తే, ఆయన మన దగ్గరికి వస్తే మనం తెలియకుండానే చెప్పేసి ఒప్పేసుకునే పరిస్థితి ఉన్నట్టుగా మరొక సంఘటన చూద్దాము. లూకా సువార్త 19వ అధ్యాయంలో నీ ఇంటికి వస్తున్నానయా జక్కయ్యా అన్నాడు. ఆయన ధనవంతుడు, చక్కటి భోజనం సిద్ధపరచొచ్చు, ఆయన ఎంతో ఘనపరచొచ్చు, ఆయనకు ఒక దండేసో బొకే ఇచ్చో గౌరవించి మర్యాద చేసి ఆయన ఈ ఊరిలో ఎవరింటికి పోడు, నా ఇంటికే వస్తాడని అందరి ముందు చెప్పుకోవచ్చు. కానీ ఆయన ఏమంటున్నాడు 8వ వచనంలో?
జక్కయ్య ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
ఇదిగో ప్రభువా,
నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల.
నేను ఎవని యొద్దనైనను. ఇప్పుడు ఆయన చెప్పలేదా? ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? జక్క చెప్తున్నాడు. ఇందాక ఎవరు చెప్పారు? ఏసయ్య చెప్పాడు. ఏసయ్య చెప్పాడు. ఏసయ్య నీతో మాట్లాడినప్పుడు ఏసయ్య నువ్వేం చేసావో చెప్పాడు. ఏసయ్య నీ దగ్గరకు వచ్చినప్పుడు, నువ్వు సమీపించినప్పుడు నువ్వు ఒప్పుకోవటం కూడా కంపల్సరీగా వచ్చేస్తుంది. అది ఆయన అడగలే, జక్కయ్యని అడగలే. జక్కయ్య జనం అంతా గుమిగూడి ఉన్నారు, ఒకసారి చెప్పు నువ్వు ఎట్లాంటి వాడువో, ఒకసారి ఒప్పుకో అందరి ముందు. ఏమి అడగలే యేసు ప్రభు. జక్కయ్య నిలువబడి
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను.
సగము బీదలకిచ్చుచున్నాను, ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకున్న ఎడల
నేను ఎవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా
నాలుగంతలు చెల్లింతునని ప్రభుతో చెప్పాను.
చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఇప్పుడు మొట్టమొదటి సంగతిలో ప్రభు ఆమెకు చెప్పినాడు, ఇక్కడ ఒక పాపి ప్రభువుకు చెప్పినాడు. కనుక ఒప్పుకోగలిగితే సంభాషణ ఆరంభమవుతుంది. ప్రభు నీతో మాట్లాడతాడు, నువ్వు ప్రభుతో మాట్లాడతావు. ప్రభు నిన్ను ఒప్పిస్తాడు, నువ్వు ప్రభు దగ్గర ఒప్పుకుంటావు. ఎంత చక్కటి సమాధానం, ఎంత చక్కటి సహవాసం, ఎంత చక్కటి ఒప్పుదల కావాలా? ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభువుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి అనగానే మొట్టమొదటి ప్రశ్న ఏమంటారంటే, నువ్వు మతం ఎవరు చెప్పినారు ఇక్కడ? మతం ఏమి చెప్పలేదే, మనస్సు మార్చుకో. ఒక వ్యక్తిని ఒక అతను అడిగినాడు, మతం మారుస్తున్నావు అని అంటే ఆడన్నాడు, మతం మార్చట్లే, నేను మతిని మారుస్తున్నా అన్నాడు. యేసు ప్రభు ఒప్పుకోవటానికి మతంతో పనా? పాపం ఒప్పుకోవటానికి, నీతిమంతుడిగా తీర్చబడటానికి మతంతో అవసరమా? అవసరం లేదు. యేసు ప్రభు అని ఒప్పుకుంటే చాలు, పాపినని ఒప్పుకుంటే చాలు. నువ్వు చేసిన పాపాన్ని నీ హృదయంలో దాచిపెట్టుకొని మరి చక్కగా మారువేషంలో తిరగకుండా, ఏం వేషం అది? మారువేషం. ఇంకో మాట ఉంది ఇక్కడ, వేషధారి. వేషధారి బ్రతకకుండా ఒప్పుకో, చెప్పేసేయి, brother I'm very sorry, I have done a mistake in your this thing, it has happened like this. Very immediately you accept it. How it is possible? అది ఎలా సాధ్యం? రెండు విషయాలతోనే నేను ముగిస్తున్నాను. ఎలా సాధ్యం? పాపం ఒప్పుకోవటం అంత సులభం అనుకున్నారా? అంత సులభం కాదు, అంత సులభం కాదు. అయితే ప్రభువు నీతో మాట్లాడాల.
నువ్వు చేసిన ప్రభు నీతో మాట్లాడాలి, ఇమీడియట్గా ఒప్పుదల వస్తుంది. నేను చేసినవన్నీ నాతో చెప్పాడు. లేదా ప్రభువుకు సమీపంగా నువ్వు ఉండాలా, నీకు తెలియకుండానే ఆ ఒప్పుదల ఆత్మను ప్రభు నీలోకి పంపిస్తాడు. కనుక మొదట యేసు ప్రభువును ఒప్పుకుంటే, ప్రభు అని ఒప్పుకుంటే, రక్షకుడు అని ఒప్పుకుంటే, అంగీకరిస్తే, నేను పాపిని నువ్వు ఎవరికి చెప్పే పని లేదు, దానంతట అదే బయలుపరచబడుతుంది. అలాంటి మనస్సుని ఆయనే ఇచ్చేస్తాడు. అందుకనే మత్తయి సువార్తలు మనం చదివిన మాట 3వ అధ్యాయం 6వ వచనంలో క్రొత్త నిబంధన స్థాపించినప్పుడే
తాము పాపములు ఒప్పుకొనుచు
పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో,
యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి.
ఇది కంక్లూజన్, ఇది కంక్లూజన్. మళ్ళీ ఇక్కడ ఒక కంక్లూజన్ ఉన్నది. ఇది చెప్పకుండా ముగించానంటే మనం మధ్యలో ఆగిపోయినట్టే, జ్ఞాపకం పెట్టుకోండి. ఒకవేళ నువ్వు యేసు ప్రభువుని ఒప్పుకుంటావేమో మంచిదే, యేసు ప్రభుతో నువ్వు మాట్లాడతావేమో మంచిదే, యేసు ప్రభు నీతో మాట్లాడతాడు అది మంచిదే, నువ్వు పాపం ఒప్పుకుంటావు, దాచుకోవు, వేషధారిగా ఉండవు అది మంచిదే. కానీ
బాప్తిస్మం.
బాప్తిసం తీసుకోవాలి. పాపం ఒప్పుకున్న తర్వాత బాప్తిసం తీసుకోవాలి. దాన్ని ఇంకొక వర్గం వాళ్ళు చక్కటి పదం వాడతారు, ఏమంటే దీక్ష అంటారు. ఒక దీక్ష పూనానా, ఒక దీక్ష పూనాలా, ఈ రోజు నుంచి నేను పొరపాటు చేయను, ఒకవేళ చేస్తే వెంటనే ఒప్పుకుంటా, ఒకవేళ జరిగితే నేను ప్రభువుకు చెప్పుకుంటా, ఒకవేళ నేను చేస్తే ప్రభు నాతో మాట్లాడతాడు, నేను మోకరించి కళ్ళు మూసుకోగానే నాతో మాట్లాడతాడు. అదిగో ఆ రిలేషన్ నీకు కావాలంటే the conclusion, finishing of the acceptance or confession is baptism. Baptism తీసుకోవాలి. ఒకవేళ ఇంకా బాప్తిసం తీసుకోకపోతే తీసుకోవాలా. మేము కూడా దేవుడిని నమ్ముతాం బ్రదర్, యేసు ప్రభు నమ్ముతాం, మీరే కాదు మేము కూడా నమ్ముతాం. యేసు ప్రభు దగ్గర మేము కూడా అయ్యా మరి నేను కూడా తప్పు చేసిన వాడినే, నేను కూడా పాపాత్ముడినే, నేను కూడా దుర్మార్గుడినే, నన్ను కూడా క్షమించని అడుగుతాం అంటే అది నువ్వు నిర్ధారించుకునేది కాదు. దానికి ఒక తీర్మానం, ఒక దీక్ష కావాలి. కనుక అటువంటి దీక్ష కలిగి ఉందాము. ఎవరమైనా సరే, ఈ వాక్యం వింటున్నా నీవు ఎవరమైనా సరే, నువ్వు ఎక్కడి నుంచి వింటున్నా సరే, ప్రభు రాత్రి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఇంకా వేషధారిగా ఉన్నావా, ఎంతకాలం కొనసాగిస్తావు? నిజమైన వ్యక్తిగా, నీతిమంతునిగా మరి చక్కగా కనబడాలంటే ఎవరికి కనబడాలా? సమాజానికి, కుటుంబానికి ఎప్పటికీ కనబడలేవు, ఎప్పటికీ ఒప్పుకోరాళ్ళు. వాళ్ళు ఒప్పుకోనే ఒప్పుకోరు, అంతే, అందులో అనుమానమే లేదు. ఏదో ఒక రోజున అంటారు, ఏమో యేసుప్రభు యేసుప్రభు అంటావు, నువ్వు అట్టెందుకు చేసినావు, ఎట్లెందుకు చేసినావు అంటావు. నేను నా ప్రభు దగ్గర నేను ఒప్పుకున్నా, నాకు ధైర్యం ఉంది, నా పాపాలు క్షమించినాడు, నేను నీతిమంతుడిగా తీర్చబడ్డాను, నాకు ఆ ధైర్యం ఉంది. చెప్పగలవా? లేకపోతే ముఖం చాటేసి వెళ్ళిపోతావా?
కనుక వేషధారణ విడిచిపెట్టాలంటే ఒక దీక్ష ఉన్నది, బాప్తీసం తీసుకోవాలి. ప్రభు కొద్ది వాక్యాలు మన హృదయాల్లో భద్రపరిచి మన జీవితాలను అలాగ మార్చి యేసుక్రీస్తు ప్రభు దగ్గర మనం పాపం ఒప్పుకొని వర్ధిల్లుదుము గాక, ఆయన కనికరము పొందుదుము గాక. ఆమేన్.